నాలో ఏముంటే అదే నేను ఎదుటి వ్యక్తికి ఇస్తా. రిలేషన్షిప్స్లో వాళ్ళల్లో ఏముంటే వాళ్ళు నాకు అది ఇస్తారు. నువ్వు ఇవ్వకుండా ఏ ఎమోషన్ నీ దగ్గరికి రాదు. వీళ్ళు డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వట్లేదండి, ఏడిపిస్తున్నారు అంటే నువ్వు వాళ్ళని ఏడిపించావు. That's all cinema. ఈరోజు నాకు పెళ్ళి అవ్వట్లేదు అంటే నువ్వు పెళ్ళంటే విరక్తి అని చిన్నప్పుడే డిసైడ్ చేసుకున్నావు. ఎందుకో అమ్మ నాన్న గొడవలు చూసో, అమ్మ నాన్న విడిపోవడం చూసో, అమ్మ నాన్న బ్రతకకుండా ఒకళ్ళు ఎవరో ఒకళ్ళు విడిపోవడం చూసావు. ఈరోజు నాకు ప్రెగ్నెన్సీ రాలేదు అంటే చిన్నప్పటి నుంచి నాకు ప్రెగ్నెన్సీ అంటే ఇష్టం లేదు అని ఒక పార్ట్ గట్టిగా పట్టుకుని కూర్చుంది. తనకి ఇష్టం లేదు, ఒక పార్ట్కి ఇష్టం లేదు, మనకు గుర్తు కూడా లేదు ఆ పార్ట్ ఏంటో. ఇప్పుడు నాలో ఏముంటే నేను అది ఇస్తా, నాలో ఏముంటే దానికి మ్యాచ్ అయ్యే వాళ్ళే వస్తారు రిలేషన్షిప్స్లో.